నమస్తే, MTV Telugu digital media KMR విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికార వైఎస్ఆర్సీపీ చెందిన మంగళగిరి సిట్టింగ్ MLA ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీలో ఉన్న అసంతృప్తి వాదులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రానున్నారు. త్వరలో వైఎస్ఆర్సీపీ ఖాళీ అవుతుందని చెప్పి చాలా బాహాటంగా, చాలా ఘాటుగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు చేశారు. వైఎస్ కుటుంబం నుండి వచ్చిన వైఎస్ షర్మిల ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 2004, 2009లో అధికారంలో రావడానికి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర కానీ ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాంగ్రెస్ రెండుసార్లు అధికారంలో తీసుకురాగలిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దిశగా అడుగులు వేయబోతున్నారని మరి చాలామంది ప్రముఖులు, అంటే వైఎస్ఆర్సీపీ నుండి ఎక్కువ మంది, ఇతర పార్టీల నుండి కూడా ఎక్కువ మంది త్వరలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని ఉన్నారని చెప్పి మరి ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి ఆళ్ల రామకృష్ణారెడ్డితో కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆగుతుందా అంటే ఆగే అవకాశం ఏమాత్రం కనిపించట్లేదు. రేపటి నుండి ఆయా జిల్లాల వారీగా వైఎస్ఆర్సీపీ జాబితా ప్రకటించిన తర్వాత సీట్లు రాని వారు, అసంతృప్తి వాదులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి, షర్మిల నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడానికి కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరి ప్రతి జిల్లాలో కూడా ఇప్పటికే నాయకులు, వైసీపీలోని ఎక్కువ నాయకులు ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నారు. 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ జాబితా ప్రకటించిన తర్వాత అధికార పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి ఆయా నియోజకవర్గాల్లో సీట్లు రాని వాళ్ళు, మాజీ MLAలు, సీటు ఆశ భంగపడిన వారు, ఆశపడి సీటు వస్తుందని ఆశపడిన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనా ఏపీలో చాలా విచిత్రమైన రాజకీయాలు 2024 చోటు చేసుకోబోతున్నాయి. కొసమెరుపు ఏంటంటే చంద్రబాబు నాయుడిని, జగన్మోహన్ రెడ్డిని, బీజేపీని కలిపి ఏకదాటిగా విమర్శలు కురిపించారు వైఎస్ షర్మిల. ఈ 10 సంవత్సరాలు ఏపీని ఏం అభివృద్ధి చేశారు? 2014లో, 2019లో చేసిన వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందని రెండు ప్రభుత్వాల మీద బాణాలు ఎక్కుపెట్టారు. మరి ఇలా వైఎస్ షర్మిల వ్యాఖ్యలు చూస్తే మరి ఘాటుగానే ఉన్నాయి. మరి రేపటి నుండి చంద్రబాబు నాయుడు నోరిప్పితే ఎలాంటి విమర్శలు చేయబోతున్నారు? వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలకి ఎలా స్పందిస్తారు, ఎలా కౌంటర్ అయిపోతున్నారు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఎప్పుడు నేరుగా ఎక్కడా మాట్లాడరు. మరి వారి అధికార బృందం, పార్టీ అధికార ప్రతినిధులు కూడా రేపటి నుంచి వైఎస్ షర్మిల వ్యాఖ్యలపైన ఎలాంటి కౌంటర్ చేయబోతున్నారు, చేయడానికి ఎలాంటి ప్రణాళిక రూపొందించబోతున్నారు? మరి ఈ విమర్శల దాడి రోజు రోజుకి పెరిగే అవకాశం ఉంది. అన్నా చెల్లెళ్ళ మధ్య పరిస్థితి రాజకీయ పరంగా పరిస్థితి చూస్తే రోజు రోజుకి జటిలమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో ఎలాంటి తీవ్ర వ్యాఖ్యలు అన్నా చెల్లెల మధ్య చోటు చేసుకుంటాయో, మరి ఆ పరిస్థితి ఏర్పడితే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం ఏ విధమైన ఆలోచన చేస్తారో వేచి చూద్దాం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.